ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఇటీవల కాలంలో ఏ జగనన్న గృహాలు అని చెప్పేసి జగన్ కాలనీ ఇచ్చారు. దానికి సంబంధించి ఇక్కడ అప్పల చెరువు అలాగే ఇటు తిరుమల కాలనీకి వెళ్ళే దారిలో ఈ యొక్క జగనన్న గృహాలు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఎవరన్నా విసిరేసినట్టున్నాయని చెప్పేసి చాలా వార్తలు రావడం జరిగింది. ఎట్టకేలకు ఇక్కడ జనం అందరూ మేమందరం కలిసి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ ఈ జనం అంతా కలిసి కూడగట్టుకుని జగనన్న కాలనీలు అయితే నిర్మించుకోవడం జరిగింది. ఇప్పటికి 1800 కాలనీ ఇళ్లకు గాను మాక్సిమం సగం పైన ఈ యొక్క కాలనీ ఇల్లు కట్టుకోవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇటీవల ఒక ఆరోపణ ఏంటి, ఏలేరు నదీ తీరంకి సంబంధించి అక్కడ ఏలేరు రిజర్వాయర్ ప్రాజెక్ట్ నుండి గేట్లు ఎత్తితే తప్పనిసరిగా ఆ ఏలేరు రిజర్వాయర్కి 10 గేట్లు ఉన్నాయి. 10 గేట్లలో కనీసం 1 నుండి 2-3 గేట్లు ఎత్తితే ఇదంతా నిండిపోయి ఈ యొక్క నీరు, ఈ సెలయేరుకి సంబంధించిన నీరంతా కూడా కాలనీల్లోకి వచ్చే ప్రమాదం ఉంది. అయితే ఈ కోవలో ఈ సెలయేరులో ఎక్కువగా ఇసుక అక్రమదారులు ఇసుక ఎత్తుకెళ్ళిపోతున్నారు. దీనికి సంబంధించి వీళ్ళంతా కూడా ఇటీవల కాలంలో ఆ ఇసుక అక్రమదారుల్ని నిలుపుదల చేయడం జరిగింది. నిలుపుదల చేసినప్పుడు మా ఇష్టం వచ్చినట్టు తీసుకుంటాం, మీరెవరు అడగడానికి, అవసరమైతే మిమ్మల్ని ట్రాక్టర్లతో గుద్దేస్తామని చెప్పేసి వీళ్ళందరినీ కూడా బెదిరించడం జరిగింది. అలాగే వీళ్ళంతా కూడా స్థానిక రెవెన్యూ అధికారులకి అలాగే పోలీస్ శాఖ వారికి కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడానికి తయారయ్యారు. ఈ కోవలో అసలు ఎందుకని ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు ఏంటని చెప్పేసి ఇక్కడ ఒక మహిళ ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు మీరు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం ఏంటి?
మాది జగనన్న కాలనీ అండి. జగనన్న సైట్లో మాకు ఇల్లు వచ్చింది. ఇక్కడే ఇల్లు కట్టుకొని కాపురాలు చేస్తూ ఉన్నాం ఇక్కడ. మరి అందరికీ వాషింగ్ మిషన్లు అని ఉండవు. మరి కూలి బతుకుల పరిస్థితి ఏంటో అందరికీ తెలుసు. మరి ఆ బట్టలు తెచ్చుకొని ఏటి దగ్గర ఉతుక్కునే వాళ్ళము. మరి ఉతుకునేటప్పుడు మరి అక్కడి నుంచే ఇసుక తీయటం వల్ల, గుంటల వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మరి మా అమ్మలు పక్కన తీసుకుంటే ఇబ్బంది ఉండదు. రాధా దగ్గర తీయటం జరుగుతుంది. దానివల్ల మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నామండి. ఉందండి, పిల్లలతో వస్తుంటాం, తల్లులు వస్తుంటే పిల్లలు అలా కాలువకు వస్తుంటారు. గొయ్యలు, పెద్ద పెద్ద గొయ్యలు ఉండడంలో ఎక్కువ కాలు వచ్చిన రోజు ఆ గుంటల్లో పడిపోవటం గట్రా జరుగుతుంది. మరి ఇప్పుడు మనుషులు కూడా పెద్దలు ఉన్నప్పుడు సరిపోతుంది. అదే పిల్లలు మామూలు సరదాగా అంటే ఊరికి పెద్ద దూరం కాదు కదండి కాలువ. అలాగా ఆడతాము, మామూలుగా వచ్చి కాలువ దగ్గర దిగినా ప్రమాదమే ఉంటుంది కదండి. మరి ఆ ప్రమాదం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామండి.
మీరు అధికారులే.
మరి దీనికి సంబంధించిన అధికారులు అందరూ స్పందించి మాకు న్యాయం జరిపించాలని కోరుకుంటున్నామండి.
Thank you అమ్మా. ఇది పరిస్థితి. ఇక్కడ అయితే మాత్రం చాలా క్లియర్ గా చెప్పారు. ఇక్కడ ఇసుక అక్రమదారులు ఇసుక గుంటలుగా ఏర్పాటు చేస్తున్నారు ఈ యొక్క సెలయేరులో. దాంట్లో తిరుమల ఈ సెలయేరులో ఇసుక గుంతలు చూసుకోకుండా ఒక వ్యక్తి పరిగెట్టే పరిస్థితుల్లో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. అలాగే చాలా మంది ఇక్కడ చనిపోవడం జరిగింది. ఇదే కోవలో మరో వ్యక్తి ఉన్నారు. అసలు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం ఏంటని ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు నాగేశ్వరరావు అండి. జగన్ కాలనీ అంటే ప్రత్తిపాడు నియోజకవర్గం, జగన్ కాలనీ, కప్పలచెరువు కాలనీ 1800 ఇళ్ళు ఇచ్చారు జగన్ గారు. ఆ ఇళ్లలో ఇల్లు కట్టుకుని ఉంటున్నాము. ఇప్పుడు మేము వచ్చినప్పుడు చూసిన ర్యాంపు బోల్డంత ర్యాంప్ ఉండేది. ఆ ర్యాంప్ని రోజు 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 గుంటలు తీసి తవ్వేయడం వల్ల ర్యాంప్ ఇంచుమించుగా ఒడ్డుకొచ్చేసింది. రేపు పొద్దున కానీ ప్రాజెక్టు కానీ వదిలితే మా ఇళ్లలోకే నీరు వచ్చేద్ది. మేము ఎక్కడ ఉండాలో మాకు తెలియని పరిస్థితి ఉంది. ఈ ఇసుక ర్యాంపు తీసేయడానికి వీలు లేదు, తీయకూడదు అని ట్రాక్టర్లో బళ్ళు రోజుకి 20-30 బళ్ళు వస్తున్నాయి. ఏమన్నా అంటే వాళ్ళు నీకు సంబంధం ఏంటి, మీకు సంబంధం ఏంటి అనటం కూడా జరిగింది. దానికి కావున ఆఫీసర్లు ఎంఆర్ఓ గారు, పోలీస్ ఎస్ఐ గారు, తర్వాత కమిషనర్ గారు దీని మీద చర్య తీసుకుని మాకు ర్యాంపులోంచి ఇసుక వెళ్ళనివ్వకుండా చేయాలని. ఆడవాళ్ళు వచ్చి బట్టలు ఉతుక్కుంటారు. ఇక్కడ బట్టలు ఉతుక్కుంటే పిల్లలు వస్తారు. ఇప్పటికే వచ్చి చూస్తే మేమే ఈ ఇసుక ర్యాంపు దగ్గరికి వచ్చిన ర్యాంపు అడిగెత్తే పడిపోయే పరిస్థితిలో ఉన్నాం. ఈ లోపల చాలా మంది గేదెలు తోలుకునే వాళ్ళు కూడా చాలా మంది అంతమంది పూర్వం దెబ్బతిన్నారు. మాకు ఈ ర్యాంపే బట్టలు ఉతుక్కోవటానికి నీటి ఆధారం కాబట్టి మా ఆడవాళ్ళందరూ భయపడుతున్నారు కాబట్టి మాకు ఈ ర్యాంప్ నుంచి ఇసుక తీయటానికి వీలు లేదు, కానీ మాకు చేయాలి న్యాయం.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఈ ర్యాంప్ నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇసుక తీయడానికి వీల్లేదు. అలాగే ఇక్కడే కాదు, ఈ సెలయేరుకు సంబంధించి ఎక్కడా కూడా ఇసుక తీయడానికి వీల్లేదు. దీని సందర్భంగా ఎక్కడైతే ఈ ఇసుక తవ్వకాలు తవ్వుతున్నారో ఈ ఏట్లో పెద్ద పెద్ద గుంటలు ఏర్పడుతున్నాయి. పొరపాటున అక్కడ మామూలుగానే ఉంది కదా అని చెప్పేసి అక్కడికి దిగితే ఖచ్చితంగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈత రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కానీ ప్రమాదాలను బారిన పడి చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఇసుకను అక్రమ రవాణా చేయకుండా ఆపాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ ఒక పక్క అధికార న్యూస్ ఇంటర్వ్యూ చేస్తూనే ఉంది. మనం అక్కడ డైరెక్ట్ గా చూడొచ్చు, వందలాది ట్రాక్టర్లు ఆ దగ్గర దగ్గర లేదంటే వందలాది ట్రాక్టర్లు అక్కడ పెట్టి వాళ్ళు ఆ ఇసుకని యథేచ్ఛగా దాస్తున్నారు. ఎవరన్నా అడిగితే చంపేస్తాం అని వాళ్ళు అన్నారు అనడానికి ఇది ప్రధాన కారణం. ఒక పక్క మనం వార్త సేకరించే ప్రయత్నంలో మనం ఇక్కడ ఉంటే వాళ్ళు ఆ ఇసుక తవ్వకాలను మాత్రం యథేచ్ఛగా కొనసాగుతున్నారు. దీనికి సంబంధించి జైభీం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు దాడిశెట్టి వీరబాబు ఉన్నారు. చెప్పండి, అసలు మీకు ఎటువంటి కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు వీళ్ళు, మీరు ఏ విధంగా స్పందిందాం అనుకుంటున్నారు?
పత్తిపాడు నియోజకవర్గంలో ఏలేశ్వరం నగర పంచాయతీ పరిధిలోని జగనన్న ఇల్లు కాలనీలు సుమారు 18 ఇల్లు స్థలాలు ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా సుమారు దగ్గర దగ్గర ఇల్లు కట్టుకున్నారు. ఈ ఏలేరు కాలువ ఆనుకుని ఉన్న ఈ ఇల్లు స్థలాలు ఉన్నాయండి. ఇదంతా కూడా ఇసుక మీద అన్నమాట అండి. ఎటువంటి ఏరు గట్టిగా వచ్చినా సరే ఇసుక కొట్టిపోతా బయట కిందకు వస్తుంటుందండి. ఈ సమీపంలో గతంలో ఇక్కడ అంతా కూడా ఇసుక తీయడం వల్ల అప్పనపల్లి బ్రిడ్జి ఈ దగ్గర సమీపంలోనే ఉన్న అప్పనపల్లి బ్రిడ్జి కూలిపోయిందండి. ఇదే ఇల్లు స్థలాల సమీపంలో గ్యాస్ పైప్ లైన్ ఉందండి. ఆ పైప్ లైన్ ఏమాత్రం ప్రమాదం జరిగితే 50-60 గ్రామాలు సుమారు ప్రమాదం సత్తు ఉందని చెప్పేసి గతంలో తహసీల్దార్ వారికి మండల అధికారులు అందరికీ కూడా పైప్ లైన్లు నోటీస్ ఇచ్చి ఉన్నారు. అయినా సరే ఈ ఇసుక మాఫియా వాళ్ళని కూడా ఆపే ప్రయత్నం కూడా అధికారులు చేయడం లేదు. వీళ్ళు ఇల్లు స్థలాలు కూడా ఇదంతా కూడా జగనన్న ఇల్లు స్థలాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఈ కూలీ పని చేసుకునే వాళ్ళే. ఎవరికి వాషింగ్ మిషన్ ఉండవు, ఏమన్నా బట్టలు కూడా ఈ కాలువ వరకు వస్తుంటారండి. ఈ వస్తే ఏకంగా ఈ వారే పీకు లోతు గోతు వేస్తున్నారంటే ఎంత ప్రమాదం ఉందో ఒకసారి ఆలోచించిన పరిస్థితి ఉందండి.
అంటే గతంలో తిరుమల గ్రామంలో కూడా ఒక కట్టడం ఈ యొక్క ఇసుక త్రవ్వకాల వల్లే కింద గ్రౌండ్ లెవెల్ పాడై కట్టడం కూడా కొట్టుకుపోయిన సంఘటనలు ఉన్నాయి. దాని మీద కూడా మీరు కంప్లైంట్ చేసినట్టున్నారు. దానికి అధికారులు ఏం చెప్పారు?
గతంలో కూడా వ్యవసాయ రైతు అండి, మామూలుగా మంచినీళ్ళతో కాలేజీలో పెట్టుకుందని చెప్పి దిగితే పీకు లోతులో చనిపోతున్నాడండి. అప్పుడు కూడా కంప్లీట్ ఇచ్చాము, అధికారులు కూడా కంప్లీట్ ఇచ్చాం. ఇలాగ ప్రమాదం ఉందని చెప్పేసి గతంలో కూడా కంప్లీట్ ఇచ్చాము. ఎటువంటి కూడా స్పందించలేదు. ఇప్పుడు మాత్రం స్పందించకపోతే త్వరలో ఇప్పుడు ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి, కమిషనర్ గారికి, అలాగే ఏలేరు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ లెటర్లు ఇస్తూ ఉన్నాము. స్పందించలేని పక్షంలో సెలవు కలెక్టర్ ఆఫీస్ కూడా మేము ధర్నా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని కోరుతున్నామండి.
అంటే ఏలేరు ప్రాజెక్ట్ దగ్గర నుంచి సుమారు 7 మండలాలకు సంబంధించిన ఈ ఏలేరు ప్రధాన కాలువ ఉంది. ఈ ఏలేరు ప్రధాన కాలువ 67,000 ఎకరాల రైతాంగానికి నీరందించే ప్రధాన కాలువ. దీంట్లో రైతులు ఉద్యమాలు చేస్తున్నారు. అలాగే ప్రజలు కూడా చాలా మార్లు అధికారులు కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రధానంగా ఎక్కువ శాతం ఇక్కడ తిరుమాలిలోని అలాగే ఇక్కడ ఏలేశ్వరం ఆయుగట్టులోని ఎక్కువ శాతం ఇసుక అక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి అంటున్నారు. దానికి
ఈ తిరుమల గ్రామంలో, ఏలేశ్వరం గ్రామంలో పరిధిలో ఈ మాఫియా వాళ్ళకి అందరూ కూడా ఈ ఎవరైతే అధికార పార్టీ ఉందో అధికార పార్టీ ఫుల్ సపోర్ట్ చేస్తున్నారండి. వీళ్ళు ర్యాంపులు అని చెప్పేసి ఇసుక టాటా దగ్గర ఒక్కొక్క దగ్గర 500 చొప్పున వసూలు చేస్తున్నారు. ఇదే ఆదాయం చూసుకొని వాళ్ళు కూడా అధికారులు కూడా ఎవరైనా రానికంటే నాయకులు ఆఫ్ చేస్తున్నారు. అధికారులు కూడా హెచ్చరిస్తున్నాము, ఎటువంటి పరిస్థితుల్లో ఈ మాఫియా, ఇసుక మాఫియా టాటాలను కానీ జేసీబీ కానీ మీరు కానీ అదుపులో తీసుకోకపోతే పక్షంలో మీ యొక్క కార్యాలయాన్ని ముట్టడించడం జరుగుతుందని చెప్పేసి ఈ అధికార న్యూస్ సమీపంగా తెలియజేస్తున్నామండి.
అలాగే ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చి అధికార న్యూస్ ఒక పక్కన, అలాగే మహిళలు ఒక పక్కన, ఇక్కడ ఈ యొక్క స్థానికులు ఒక పక్కన ఒక ధర్నా రీతిలో వచ్చి ఇసుక ట్రాక్టర్లు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అక్కడ నుంచి ఇసుక ట్రాక్టర్లు తీయట్లేదు, వాళ్ళ పని వాళ్ళు యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. దీనికి మీరు అధికారులకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ మాఫియాగాల్ని ఆపాలంటే ఈ స్థానికులు చాలా మంది వచ్చి అడిగారండి మహిళల మీద, వాళ్ళ మీద కూడా రివర్స్ అవుతున్నారు. టాటాలు కూడా గుద్దించి గుద్ది చంపేస్తాం, ఎవరిని వస్తారని చెప్పేసి భయప్రాణం చేస్తున్నారండి. ఎవరిని అడగడానికి వచ్చినా సరే వాళ్ళు టాటాలతో కానీ లేదా వాళ్ళ దగ్గర ఉన్న యంత్రాలతో ఏమన్నా ప్రమాదాలు కూడా ప్రమాదం మీదకి చంపే ప్రమాదం కూడా జరుగుతుందండి.
చంపేసి
తక్షణమే అధికారులు స్పందించండి. ఈ జగనన్న ఇల్లు స్థలాల్లో ఉన్న వాసులందరూ కూడా రక్షణ కల్పిస్తారని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నామండి.
గతంలో విలేకరుపై కూడా ట్రాక్టర్ ఎక్కించేస్తారని ఇసుక అక్రమ దందాదారులు చేయడం జరిగింది. అయినా కూడా అది కామప్ అయిపోయినప్పటికీ ఇసుక అక్రమాలు మాత్రం ఆగట్లేదు. దీని మీద మీరు ఏమంటారు?
మెయిన్ ఈ మాఫియాలు అందరూ కూడా అధికార సపోర్ట్ ఉందండి, నాయకుల సపోర్ట్ ఉందండి. ఎవరైనా సరే ఇప్పుడు ఈ పోలీసులు అధికారులు కూడా ఏం జరిగిందంటే ఏం జరిగినా సరే పోలీసుల దగ్గరికి వెళ్తున్నారు. పోలీసులు ఏం చేస్తున్నారంటే నాయకులు ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేయడం ఏంటంటే ఆన్లైన్లో రాజీ పెడుతున్నారండి. తక్షణమే అధికారులు ఒక ఆలోచన చేసి ఈ యొక్క మాఫియాని అరికట్టవలసిందిగా కోరుచున్నామండి.
Okay, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే శెట్టి వీరబాబు కూడా ఇలా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మరో స్థానికుడు ఉన్నాడు, జగనన్న కాలనీకి సంబంధించిన వ్యక్తి. అతన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం ఏంటి?
మాది ఏలేశ్వరం అండి. నా పేరు అర్జున్ అండి, ఆటో డ్రైవర్ని. మేము శానాలు అద్దెకున్నాం. మాకు జగన్ గారు ఇల్లు ఇచ్చారు ఇక్కడ. మేము ఒక 5 రోజుల నుంచి 10 రోజుల నుంచి కాపలా కాస్తున్నాం. మావిడాడు సపోర్టు వీళ్ళు ఇరుపాకోళ్ళు వచ్చి 30 బళ్ళు ఎట్టి ఇసుకెట్టి పిల్లలతో ఉన్న ఆడవాళ్ళు ఉన్న ఇబ్బంది బట్టి నీళ్ళు వచ్చిన ఇబ్బంది పడినా మమ్మల్ని కొట్టనాకి తిరగబడి మీ దిక్కుని చెప్పుకోండి, మీకు బండి మీ అధికారులు ఎవరైతే పెట్టుకోండి అని మమ్మల్ని తన్నాకి వచ్చారు. తర్వాత పిల్లలు ఇక్కడ పిల్లలు వచ్చినా ఆడవాళ్ళు వచ్చినా ఇబ్బంది, లోతులో పడిపోతారు. మేము బాగా ఏ విధంగా అధికారితో చెప్పానంటే మీరు కొద్ది బాగా రత్నం తీసుకోండి.
సరే, ఇప్పుడు మరో వ్యక్తి ఉన్నారు. ఈ రోజు మహిళలు మీరు ఈ కార్యక్రమం చేయడానికి గల కారణం?
మాకు జగన్ గారు మాకు ఈ కాలనీ ఇచ్చారండి. మేము ఈరోజు చాలా బాగుంది, బాగానే ఉందని మేము అనుకున్నాం. కానీ ఈరోజు ఇసుక దంద చాలా ఎక్కువగా 8-9 ట్రాక్టర్లు పెడుతున్నారు. అవతల పక్క చూస్తేనేమో 20-30 ట్రాక్టర్లు పెడుతున్నారు. పెట్టుకొని గోతులు చేస్తున్నారు. రేపు పిల్లలు వస్తే పిల్లల పరిస్థితి ఏంటి? ఎంత ఇబ్బంది పడతారు? వాళ్ళు ఏమవుతారు? చనిపోవడమే కదా. అంత గోతులు పెట్టారు. అలా గోతులు పెట్టి నానా రకాలుగా ఎవరికి చెప్దామన్నా ఎవరికి కంప్లైంట్ చేద్దామన్నా చేసే పరిస్థితి లేదు. చేయవలసి వచ్చినా సరే వాళ్ళు వాళ్ళు సరిపెట్టుకుంటున్నారు. కానీ ఎవరు కూడాను దీని గురించి పట్టించుకునే నాదుడు లేడు. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరూ స్పందించి ఇవన్నీ బంద్ చేయాలని చూస్తున్నామండి.
Okay, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం గతంలో ఊరికి దూరంగా విసిరేసినట్టు ఉన్నాయి, మేము కట్టుకునే పరిస్థితి లేదని చెప్పేసి చాలా మంది అన్నప్పటికీ ఎట్టకేలకు జగనన్న కాలనీలో ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేసి మొత్తం మీద 1800 ఇళ్ళు కట్టుకోవడానికి సిద్ధపడి చాలా వరకు ఇళ్ళు పూర్తవడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఈ జగనన్న కాలనీ సంబంధించి ఈ సెలయేరు ఉంది. ఈ సెలయేరుకి ఆ కాలనీకి ఎంత దూరం లేదు, మహా అయితే ఒక 50 మీటర్ల దూరం ఉంటుంది. 50 మీటర్ల దూరం కూడా పూర్తిగా ఇసుకని ఆ చివరి వరకు కొట్టేయడం జరిగింది. ఎప్పుడైనా ఎట్టి పరిస్థితుల్లో అక్కడ రిజర్వాయర్ గేట్లు తెరిచి ఇటు నుండి నీరు ఎక్కువగా వస్తే ఆ నీటి సాంద్రతకి ఖచ్చితంగా ఈ యొక్క గట్లు కొట్టేసి మొత్తం కాలనీ మొత్తం 1800 ఇళ్ళు కూడా దీంట్లో కొట్టుకుపోయే ప్రమాదం ఉందని చెప్పేసి వీళ్ళందరూ ఆవేదన చెందుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ వీళ్ళకి నీళ్ల సౌకర్యం అది లేక బట్టలు ఉతుక్కునేందుకు వాటికి కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడికి వచ్చే పరిస్థితుల్లో ఏదైతే ఇసుక తవ్వుతున్నారో అక్కడ గుంటలు గుంటలుగా పెద్ద పెద్ద నిలువెత్తు గుంటలు ఏర్పడడంతో అక్కడ కానీ పొరపాటున వీళ్ళు ఆ బట్టలు ఉతుక్కునే క్రమంలో వీళ్ళు పిల్లలు వచ్చి పొరపాటున ఆ గుంతల్లోకి వెళ్తే అటు పిల్లని రక్షించబోయే తల్లి, తల్లిని రక్షించబోయే పిల్ల పోయే ప్రమాదం ఉందని చెప్పేసి ఖచ్చితంగా వీళ్ళందరూ ఆరోపించడం జరుగుతుంది. ఇది సుమారు ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లేదు, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ ఇసుక నరకాసురులకు ఆ ప్రభుత్వ యంత్రాంగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు, అలాగే ప్రభుత్వ నాయకులు వీళ్ళంతా కలిసి వీళ్ళకి యథేచ్ఛగా పర్మిషన్లు ఇవ్వడం, అనాథరైజ్డ్గా వీళ్ళు ఇసుకలో తీసుకుపోవడం, ఎప్పుడైనా అధికార న్యూస్ లాంటిది స్పందించి ఇసుక అక్రమాల కోసం అడిగినప్పుడు 1-2 కేసులు కట్టి చేతులు దులుపుకొని నిత్యం రాత్రి పగలు అని తేడా లేకుండా ఇసుక అక్రమాలు జరుగుతుంటాయి. వీటన్నిటినీ పక్కన పెడితే ఏలేరు రిజర్వాయర్కి దిగువన ఏదైతే అప్పన్నపాలెం బ్రిడ్జి, అప్పన్నపాలెం ఏలేశ్వరాన్ని కలిపే అప్పన్నపాలెం బ్రిడ్జి 2019 మధ్యలో వరగడం జరిగింది. వరిగిన తర్వాత ఈ ఇసుక అక్రమాలు ఆపలేదు. చాలా వరకు కట్టడి చేద్దామని అధికార న్యూస్ ఎన్ని మార్లు గొంతెత్తి మొరపెట్టినా కూడా అధికారులకి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇసుక అక్రమాలు ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఏదైతే మనం వార్త కవర్ చేస్తున్నామో ఆ వార్త కవర్ చేస్తుంటే అలాగే ఇక్కడ జనం ఉన్నా కూడా ఆ ఇసుక అక్రమదారులు జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించిన ఇరుపాక, మామిడాడ, తమాల ఇసుక అక్రమదారులు, అలాగే ఏలేశ్వరం, తిరుమాలి సంబంధించిన ఇసుక అక్రమదారులు వాళ్ళ నాయకుల మద్దతుతో ఈ యొక్క ఇసుక అక్రమాలు యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా దీన్ని ఎప్పుడైనా మన అధికార న్యూస్ ఛానల్లో వార్తా కథనాలు వస్తే 2-3 రోజులు హడావిడి చేసి కేసులు కట్టి ఆ తర్వాత మళ్ళీ ఈ యొక్క ఇసుక అక్రమదారులకు పూర్తి మద్దతునిస్తారు ఈ యొక్క ప్రభుత్వ అధికారులు కానీ నాయకులు కానీ అని చెప్పేసి వీళ్ళు ఆరోపించడం జరుగుతుంది. ఉంది. దీనిపై ఇప్పటికైనా అధికారులు స్పందిస్తే బాగుంటుందని వీళ్ళు కూడా కోరుకుంటున్నారు. Thank you very much. Cameraman శివాజీతో అధికార న్యూస్.